శేఖర్, executive engineer, main canal division, Tekkali అండి. ఇప్పుడు ఈ 49 AR అన్నది దగ్గర దగ్గర 2.15 kilometres length ఉంది. అందులో ఇంచుమించు 1.5 కిలోమీటర్ వరకు రకరకాలుగా కొంతమంది రియల్ ఎస్టేట్ వాళ్ళు ఆక్యుపై చేశారు, స్కూల్ వాళ్ళు ఆక్యుపై చేశారు, టెంపుల్ అని పేరు చెప్పి కొంతమంది ఆక్యుపై చేశారు. ఇట్లాగే అన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా మేము నోటీస్ చేయడం జరిగింది. రెవెన్యూ వాళ్ళ చేత డిమార్కేషన్ కూడా వేయడం జరిగింది. మ్యాక్సిమం రేపు కానీ ఎల్లుండు మిషన్ పెట్టి మేము ఒకటోటి అంటే రైట్ ఫ్రమ్ బ్యాక్ నుంచి ఫ్రంట్ వరకు, వెనక వరకు తీసుకెళ్తాం. అంటే 2.1 కిలోమీటర్ స్టార్ట్ చేసుకుని 10 వరకు తీసుకుని వెళ్తాము. అవన్నీ మొత్తం క్లియర్ చేయడం జరుగుతుందండి. ఇందులో ఎటువంటి ప్రెజర్స్ కానీ ఏమీ లేవు. మా దగ్గర ఏంటంటే దానికి ఇంతవరకు గ్రాంట్ లేక ముందు ఆగిపోయాము. మొన్నే శాంక్షన్ చేశారు. కన్సర్న్ టీసీఏ, టెరిటోరియల్ కాన్స్టిట్యున్సీ మెంబరే, అవి రావల్స్ సంఘంలో ఉన్న టీసీఏ ద్వారా ఆయన చేత చేయిస్తున్నాము. అందులో ఎవరో దీనికి అదే ఏదో జరిగిపోతుందని, ఏదో చేయట్లేదని అన్నది ఏమీ లేదు. మాకు ఇంతవరకు ఎల్ఓసి వాటికి బడ్జెట్ లేక ఉండిపోయింది. ఇప్పుడు శాంక్షన్ చేశారు కనుక డెఫినెట్గా అన్నీ తీసేస్తామండి.
సార్, ఇప్పుడు అక్కడ రియల్ ఎస్టేట్ వారు ప్రత్యేకంగా ఒక కాలువ లాగా ఎల్ షేప్ నిర్మించుకుంటున్నారు. దానికి
ఏంటంటే డైవర్ట్ చేస్తామంటున్నారు. డైవర్ట్ చేయడానికి దానికి ఏమో ఎటువంటి పర్మిషన్ ఏం లేదు. వాళ్ళ స్థలంలో కట్టుకున్న దాన్ని నేనేమో అబ్జెక్ట్ చేయదలిచేది.
సార్, వాళ్ళ స్థలం అయితే మీ యొక్క కెనాల్ని పూర్తిగా మట్టితో కప్పేశారు సార్.
అదే అందుకని అన్నాను, ఆ కెనాల్ అయితే మేము తీసేస్తామండి. నేను మ్యాక్సిమం మీరు 2 రోజులు ఆగండి, 2 రోజులు ఆగి మళ్ళీ వచ్చి చూడండి. డెఫినెట్గా అది నేను మా విడతలు ఎంత ఉన్నాయో దాని ప్రకారం నేను ఆల్రెడీ డిమార్కేషన్ చేయడం జరిగింది. అది తీసేస్తాం. అది వాళ్ళు అందులో పర్మనెంట్ స్ట్రక్చర్లు ఏం కట్టట్లేదు. వాళ్ళ స్థలంలో అయితే డ్రైన్లా కట్టుకున్నారు, అది నాకు సంబంధం ఏం లేదు. మా స్థలంలో అయితే అలా కాలువ కప్పేశారు కనుక కప్పేసింది నేను తీయించి యథావిధిగా ఈ సంవత్సరం వాటర్ రెగ్యులేషన్కి ఇబ్బంది లేకుండా చేస్తాను.